ఎన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. హైబిస్కస్ ఎంత బాగున్నాయో చూడు. ఇందులో ఏ కలర్ తీసుకుందాం?
ఎల్లో బాగుంది.
ఇది బాగుంది, ఇది బాగుంది.
నాకు
హైబిస్కస్ ఇది చాలా బాగుంది.
ఆరెంజ్ కావాలి.
ఇదంతా నర్సరీ, ఇదంతా నర్సరీ. ఈ కొద్దిగా కాదు, లోపలికి పోతే ఇంకా చాలా ఉంది నర్సరీ, చూపిస్తా. లోపలికి పోతే ఇంకా చాలా ఉంది ఉంది నర్సరీ, చూపిస్తా పదండి. ఎంట్రన్స్ లోనే మనకి ఇప్పుడు సమ్మర్ స్పెషల్ మల్లెపూలు. సమ్మర్ అంటేనే మల్లెపూలు కదా. మల్లె చూడండి ఎంత ఉన్నాయో, ఆహా ఎంత బాగున్నాయో. ఆహా స్మెల్ కూడా ఎంత బాగుందో. చాలా పెద్దగా పూస్తుంది మల్లె ఇది. వెనక్కి వెళ్ళి చెప్తా. ఆహా స్మెల్ అయితే ఎంత బాగుందో స్మెల్, చాలా బాగుంది. ఇవన్నీ మల్లెనే. కాస్ట్ ఒక్కొక్కటి ఇంకా ఏం అడగలేదు మేము. ఇదంతా చూసుకొని
ఇంకా అంతుంది, అదంతా.
ఇంకా అదంతా ఉంది, చాలా ఉంది. మాట్లాడరా నువ్వైనా.
ఉమ్.
చూసుకొని మాకు ఏమేం కావాలో ఆ చెట్లు తీసుకుంటాం.
అవేంటి? అంజీరా?
Oh my God!
అంజీరు, ఫిగ్,
ఆ?
ఫిగ్ ఉంది ఈడ.
ఏ అంజీర్ చెట్లు, అంజీర్ చూపించినారా?
చూపించిన అంజీర్,
ఇవి అంజీర్ చెట్లు. ఇవి వచ్చేసి ఇవేమో నూరు వరాల చెట్టు. నూరు వరాలు అంటారు కదా అవి, హండ్రెడ్ ఫ్లేవర్స్ ఉంటాయి చూడు అవి.
చిన్న అంజీరు.
ఏది అంజీరు పిందెలు ఎంత బాగున్నాయో.
ఇగో చిట్టి అంజీర్,
ఇదో.
అంజీర్ ఫిగ్, ఫిగ్గా.
Wow, పిగ్గుగా పిగ్గు కాదు.
ఇవన్నీ ఉసిరి చెట్లు.
ఇక్కడికి వచ్చి తీసుకోవచ్చు మనం ఉసిరి.
అరే రేగ్గాయ కాసిందిరా, కోసుకుంటా.
ఏమో.
పిగ్గు ఏంటి?
ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తా పదండి. పెద్ద నర్సరీ ఇది. మీరు రామంతపూర్ వస్తే కనుక ఎన్ఎస్ఎల్ బిల్డింగ్ కొంచెం ముందుకు వచ్చి ఆపోజిట్లో ఉంటుంది ఇది నర్సరీ. రామంతపూర్ ఎన్ఎస్ఎల్ బిల్డింగ్ ఉంది కదా, ఆ బిల్డింగ్ కొంచెం కొంచెం ముందుకు వచ్చినాక ఆపోజిట్లో ఉంటుంది. పెద్ద నర్సరీ. మీకు ఎవరికన్నా ఈ ఈ సరౌండింగ్లో ఉండే వాళ్ళైతే వచ్చి కొనుక్కోవచ్చు. అన్ని వెరైటీస్ ఉన్నాయి, అంత బెస్ట్ ప్రైస్ కూడా ఉంది. ప్రైజెస్ కూడా ఎక్కువ ఏం లేవు, మేము కొన్ని అడిగాము, చూపిస్తా పదండి. ఇది మామిడికాయ చెట్టు, మ్యాంగో.
ఆ.
ఇంక ఇప్పుడు మామిడికాయలు, మల్లెపూలు ఇవన్నీ పుష్కలం ఎంట్రన్స్లోనే ఉన్నాయి చూడండి. ఇంకా మల్లె చెట్లు చాలా ఉన్నాయి.
బా బా గులాబీ.
పడేవు. ఆహా red rose, ever green rose అంటే రెడ్ రోసే కదా.
ఆ.
ఆహా ఘాటు ఎంత మంచిగా వస్తుందో స్మెల్. వెళ్తా చెప్పు. ఇదిగో.
ఇదంతా రెడ్ రోజ్, మొత్తం రెడ్ ఉన్నాయి, కొన్ని ఇందులో ఎల్లోస్ ఉన్నాయి, కొంచెం వైట్. ఇది వైట్ చూడు ఎంత బాగుందో, పింకిష్, లైట్ బేబీ పింకిష్, ఎంత బాగుంది చూడు ఫ్లేవర్,
ఆ,
చాలా బాగుంది. ఆరెంజ్ చూడు ఎంత బాగుంది, బా ఇది చూడు, ఇదంతా ఎల్లో.
అవును, ఆరెంజ్. బయట మ్మ్.
చెట్లు మాత్రం ఎంత బాగున్నాయంటే ఆహా, నాకైతే చెట్ల పిచ్చి బాగుంది. నాకైతే ఎంత చెట్ల పిచ్చి అంటే అంత చెట్ల పిచ్చి. మళ్ళీ అది కూడా పూల పిచ్చే ఉంది బాగా. కూరగాయలు అట్లాంటివి వేయబుద్ధి కాదు నాకు. ఎంత కాడికి పూలు పూలు ఎన్ని అంటే అన్ని వేసుకోబుద్ధి అయింది నాకు. ఇట్లాంటి ల్యాండ్ ఉండాలి కానీ ఆహా సూపర్ వేస్తా.
అక్కడ ఎవరు ఉన్నారు,
అక్కడ మా చిన్నమ్మాయి ఏమో చేస్తుంది, ఆమె
ఫోటోలు తీస్తుంది అన్నీ. ఇవన్నీ వైట్ రోజా?
చూపించు. ఇదంతా వైట్ ఉంది, అంటే మిక్సింగ్ కూడా ఉన్నాయి, కాకపోతే ఎక్కువ స్పేస్ మాత్రం దానికే ఉంది వైట్కి అట్లా. ఇదేమో మిక్సింగ్ రోసెస్, అన్ని మిక్సింగ్ ఉన్నాయి. కలర్ మందారం, ఇవన్నీ మందార చెట్లు,
ఆహా.
అన్ని కలర్స్ ఉన్నాయి ఇందులో. మందార చెట్లు హైబిస్కస్ అయినా అన్ని కలర్స్ ఉన్నాయి ఇందులో. ఇది మందారం, అది మందారమే, అమ్మో అది మందారమే, అమ్మో
ఒక్క నిమిషం. పర్పుల్ మందారం, పర్పుల్ పర్పులా?
అవన్నీ మందారమే. ఇది మాత్రం షో
పర్పుల్
వైట్ మందారం చూడు ఎట్లుందో, వైట్ మందార,
అబ్బా, ఎంత బాగుంది వైట్, చూడలే నేను. నేను చూడలే. వైట్ ట్విన్స్
వైట్ మందార, ఇది వైట్ మందారం ఎంత బాగుందో చూడండి, భలేగుంది వైట్ మందార. కలర్స్ ఉన్నాయి నిజంగా ఎంత బాగున్నాయో. ఇదంతా వైట్ మందార. జారుతారు ఈడ, జారుతుంది, నేను దిగలేకపోతున్నా. అటు వెళ్దాం పద. ఇవి కూడా షో చెట్లు, మన అపార్ట్మెంట్లలో వాటిలలో వీటిలలో పెట్టుకుంటారు. ఇన్ కేస్ ఎక్కడ ప్లేసెస్ ఖాళీ ఉన్నా అక్కడ పెట్టుకోవచ్చు.
బోన్సాయ్.
ఇవన్నీ పేర్లు మాత్రం తెలియదు.
బోన్సాయ్.
ఇవన్నీ బోన్సాయి చెట్లు. ఇగో రేటు చూపిస్తా. నిమ్మ బోన్సాయి నిమ్మ, ఇది నిమ్మ చెట్టు. ఇది బోన్సాయి చెట్లు అంటారు కదా, ఇవి నిమ్మ చెట్టు. ఇది నిమ్మ, ఇది కూడా నిమ్మకాయే.
నిమ్మకాయ నేస్తాం.
ఇది నిమ్మ, ఇది కూడా
ఎయిట్ హండ్రెడ్ ఇది. ఎయిట్ హండ్రెడ్ ఏడు
ఎంత ఏడుంది ప్రైస్ ఉందా? ఆహా ఎయిట్ హండ్రెడే అంట. పర్వాలేదు, ప్రైస్ తక్కువనే ఉన్నాయి, ఎయిట్ హండ్రెడే.
బాగుంది అసలు కాస్ట్ అంటే ఎక్కువ
బోన్సాయి అంటే బాగానే కాస్ట్ ఉంది. ఇది హోల్సేల్ అనుకుంటా మేబీ.
కావచ్చు.
ఇవి ఈ నర్సరీ హోల్సేల్ అనుకుంటా, చాలా తక్కువ ఉన్నాయి రేట్లు అయితే. ఆహా ఇక్కడ చామంతి రా, నాకు ఇష్టమైన చామంతి. ఆహా ఎంత బాగుందో చూడరా. ఆహా నాకు నాకు ఈ కలర్ అంటే ప్రాణం. ఈ కలర్ అంటే ఎందుకు నాకు బాగా ఇష్టం. ఈ కలర్ అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకు అంత ఇష్టం నాకు తెలియదు. అనుకోకుండా ఈరోజు నా డ్రెస్ కూడా ఇదే కలర్ అయింది. అయ్యో ఇక్కడ కూడా ఉన్నారా చామంతి.
బా బా బా
చామంతి పూలు అంతకుముందు నేను చాలా తీసుకొచ్చేసిన. ఇదేం చెట్టు?
ఏమో పెద్దగా ఉన్నాయి ఆకులు.
ఈ చెట్టు ఏందో మీకు తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాకైతే ఈ చెట్టు గురించి తెలియదు. ఒకవేళ అడుగుదామన్నా పాపం వాళ్ళు బిజీగా ఉన్నారు, వాళ్ళకి గిరాకు వచ్చింది అటు వెళ్ళిపోయారు, బయట ఉన్నారు. ఇదంతా లోపల ప్లేస్. ఈ చెట్టు ఏంటిదో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఈ చెట్టు పేరు ఏంటిదో.
పపాయా.
అమ్మా
పప్పాయా? పప్ అటే వా, అటు పూలు ఉన్నాయిదా ఇట్రా.
పప్పాయ కాదు, ఇట్లాంటి
ఏ ఎల్లురా.
మెల్ల చూసిరా మరి.
ఇక్కడ పూల కుండీలు కూడా ఉన్నాయి. ఇవి పింగాణి పూల కుండీలు అంటారుగా అపార్ట్మెంట్స్లలో. ఇట్రా, ఇవి పింగాణి పూల కుండీలు అపార్ట్మెంట్స్లలో పెట్టుకుంటారుగా, పాలిష్ వాటర్ రా అపార్ట్మెంట్లలో పెట్టుకుంటారు కదా ఈ కుండీలు ఇవన్నీ. అట్లా ఇవి ఉన్నాయి, కింద పడితే పలిపోతాయి. మంచిగా షోకి అట్లా పెట్టుకుంటే. తులసి కోటలు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇవి పూల కుండీలు కూడా అమ్ముతారు వీళ్ళు. ఇక్కడ చెట్టు కుండీలు బాగున్నాయి కదా ఇవి, బాల్కనీలో ఇట్లా పెట్టుకోవచ్చు.
ఉమ్.
మరి అంత దగ్గర ఉంది ఎక్కడ భయపడతారేమో నన్ను చూసి.
లేదు, దగ్గరేం లేదు.
బాల్కనీలో పెట్టుకోవచ్చు ఇట్లాంటివి. ఎంత బాగున్నాయి చూడండి. ఇవే తులసి కోటలు పెట్టుకోవడానికి. దీపాలు దీపాలు కూడా పెట్టుకోవచ్చు ఇక్కడ. అదే ఇక్కడ దీపం పెట్టి నేను ఇది లేపలేకపోతే రా, అంత ఘనంగా ఉన్నాయి. నేను ఇట్లా అవుపించిందల్లా ముట్టుకుంటున్నా, టచ్ మీ not ఏమో అనుకోని.
చిన్నప్పుడు నేను ఇప్పుడు కూడా ముడతా.
నేను చిన్నప్పటి
బా లైట్ ఉందా అది?
వావ్, వింటేజ్
అసలు చిన్న మొగ్గలు చూడు, నిమ్మకాయ ఎట్లా ఉన్నాయో తెల్లగా. మా నేను మల్లె మొగ్గలేమో అనుకున్నా. చూడు ఇగో ఇది నిమ్మకాయ చెట్టు, మొగ్గలు చూడు ఇట్లా వస్తాయి ఫస్ట్ నిమ్మకాయకి.
మన ఇంట్లో రానే రాలే రా ఎంటికలు ఛీ ఆకులు ఊరిపోయింది.
కింద పెట్టేస్తా, కిందకు పంపించేస్తా నిమ్మకాయ చెట్టు. ఆహా, నిమ్మకాయ చెట్టు కిందకి పంపించేస్తా.
ఆ.
అయితే ఫస్ట్ ఇట్లా పువ్వు కూడా వస్తుందిరా నిమ్మకాయకి అయితే. ఇగోదిరా,
ఆహా
నేను ఎప్పుడు చూడలేదా, డైరెక్ట్ కాయ వస్తుంది అనుకున్నా. చూపించు చూపించు. ఇట్లా పువ్వులాగా వచ్చి తర్వాత మెల్లగా ఈ పువ్వులు కాయలు అయ్యి ఇగో ఇట్లా కాయ వస్తాయి చూడు. ఇగో ఇక్కడ కాయలు ఉన్నాయి, ఇగో ఇగో నిమ్మకాయలు,
ఏది? ఆ.
ఇది ఇక్కడ కూడా ఉన్నాయా?
ఏవిరా?
ఇగో నిమ్మకాయలు, ఇగో ఇక్కడ నిమ్మకాయ, చిట్టి చిట్టి కాయలు.
ఆ, చిట్టిది.
ఇప్పుడే కాయలు వేసినాయి మంచిగా. ఈ టైంలో పెట్టుకుంటే మంచిగా పెంచుకోవచ్చు తీసుకెళ్తే. మల్లె మొగ్గలాగే ఉన్నాయి చూడు ఇక్కడ నుంచి.
అవును.
నేను ఫస్ట్ మల్లె చెట్టు ఏంది ఇట్లుంది ఏంది అనుకున్నా, కానీ నిమ్మకాయలు, నిమ్మ మొగ్గలు ఇవి. ఇవన్నీ మామూలు షో ఫ్లవర్స్.
ఓ ఇంకా
ఇవన్నీ చిన్నప్పుడు ఈ చెట్లు చిన్నప్పుడు ఈ చెట్లు మేము ట్యూషన్కి వెళ్తుంటే అక్కడ గడ్డిలో ఉట్టిగా మొలిచే పూలు ఇప్పుడు షో ఫ్లవర్స్ అయిపోయినాయి. ఇవన్నీ చిన్నప్పుడు మేము మామూలుగా ట్యూషన్కి వెళ్ళేది, అక్కడ ఉండే ఈ పూలు గడ్డిలో ఉండేవి. ఈ కలర్ బాగుంది కదా, లావెండర్ కలర్ ఎంత బాగుంది చూడండి ఇది.
ఆ.
అసలు మామూలుగా గడ్డిలో వచ్చే పూలు. ఇక వీళ్ళదే ఇది, చూపించిన అయినా కూడా.
<laughs>
ఈ నర్సరీ మొత్తం వీళ్ళదే. ఏం పేరు చిన్న? సతీష్ ఈయన పేరు. వీళ్ళదే ఇది.
ఇదే ఉంది.
మా ఇంటికి వెళ్ళాక చూపిస్తాను నేను. మా ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తా పప్పాయి చెట్టు ప్లస్ అది మన అదేంద్రా వామ చెట్టు చూపిస్తా. సేమ్ ఇట్లనే వచ్చింది పప్పాయి చెట్టు. తీపిచ్చి కింద వేపిస్తా వీటిని. అపార్ట్మెంట్లు కదా, ఇప్పుడు ఏమేమి తీసుకుంటున్నా అన్నీ మీకు చూపిస్తా నేను. ఈ మట్టి కనుక మనం తీసుకుని వెళ్ళి మామూలుగా ఎక్కడన్నా పెట్టుకుంటే మస్తు వస్తాయి చెట్లు. మన మట్టికి అస్సలు రావు. ఈ మట్టి అయితేనే ఎందుకో మంచిగా వస్తాయి. వేప చెట్లు అన్నీ చాలా ఉన్నాయి చెట్లు. ఇంకా అటు వెళ్దాం కదా, అటు ఇంకా వేరే చెట్లు ఉన్నాయి. ఇది దానిమ్మ చెట్టు, దానిమ్మ. ఇది హ్యాంగింగ్స్లో మామూలు రియల్ లీఫే, ఆ ప్లాస్టిక్ లాగా లేవు ఇవంతా.
ఆ,
చూడు ఇగో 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 ప్లాస్టిక్ చెట్లు లాగే ఉన్నాయి కానీ మంచి ఆకులు, రియల్ లీఫ్. ఇది చూడు అచ్చలు ప్లాస్టిక్ లాగే ఉంది మందంగా ఆకు, కానీ రియల్. ఇగో
ఇది ప్లాస్టిక్ లానే ఉన్నాయి.
ప్లాస్టిక్ లాగే ఉన్నాయి కానీ ప్లాస్టిక్. ఇక చూసే ఓపిక ఉండాలే కానీ బొచ్చాడు ఉన్నాయి. అరే ఈ చెట్టు చూపించా. ఇగో ఈ చె ఈ చెట్టు చూడండి, ఈ చెట్టులో నుంచి ఏందో తడి వచ్చింది ఇట్లా అంటే చూడండి.
ఏ
ఇగో తడి కలర్ వస్తుందా?
కలర్ వస్తుంది. ఆ, ఏంటిది?
ఆ కలర్ వస్తుంది, రాట్లే, నీళ్ళు చల్లిరేమో.
ఆహా, పిల్లిలాగా అనిపించింది.
కాదు కాదు, ఇదేందో డిఫరెంట్గా భలేగా ఉంది ఫ్లవర్స్ చూడండి, ఇవి బాగున్నాయి. నేను బయట ఎప్పుడు చూడలేదు, ఎక్కడ ఎక్కడో ఒక్కడ చూసినా నేను. ఎక్కడ హోటల్స్లలో మన రెస్టారెంట్స్ పోతే ఆ హోటల్స్లో బయట ఉండేది ఎక్కువ ఇవి.
ఈ- ఇవి ప్లాస్టిక్ చూసిన.
ఇవి ప్లాస్టిక్ ఉండే, ఇవి రియల్ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇక ఎల్లో కూడా ఉంది, ఎల్లో కూడా ఉంది చూడు, ఇక్కడ ఎల్లో కూడా ఉంది.
బో ఎల్లో బాగుంది.
ఎల్లో బాగుంది, చాలా బాగుంది ఎల్లో. షో ఫ్లవర్స్ ఇవన్నీ, షో చెట్లు. ఇక బోన్సాయి చెట్లు ఇవి రెండు. ఏ తమలపాకు,
తమలపాకు ఇది ఎంత అడుగుదామా? పెంచుకోవచ్చా?
తమలపాకు, ఇదంతా తమలపాకు చెట్లు పెట్టి చెప్తా. ఇవన్నీ తమలపాకు చెట్లు. ఇప్పుడు ఎవరి ఇంట్లో చూసినా కూడా తమలపాకు చెట్టు ఉంటే లక్ష్మీదేవి అని చెప్పి అందరు చెప్తున్నారు. తమలపాకు చెట్లు ఇవన్నీ. తమలపాకు చెట్టు రేట్ ఎంత తెలియదు, నేను తర్వాత దాంట్లో డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను తమలపాకు చెట్టు ఎంత అనేది. కానీ ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో మనీ ప్లాంట్ ప్లస్ తమలపాకు చెట్టు మస్ట్ అండ్ షూర్గా ఉంటున్నాయి. ఇండిపెండెంట్ హౌస్ అయితే ఇంకా ఎక్కువ ఉంటున్నాయి. ఇదంతా తమలపాకు చెట్లే, ఇవన్నీ తమలపాకే. ఇది వచ్చేసి మనీ ప్లాంట్,
అడుగుదాం ఎంత అని.
అడుగుదాం. ఇది ఒక రకమైన చెట్లు, ఇవి కూడా చూడు.
ఇది
ఏ జిల్లేడు పూ చెట్లు కూడా అమ్ముతున్నారు చూడండి, జిల్లేడు పూలు. అమ్మ ఊర్లలో అయితే ఉట్టిగట్లా పిచ్చి చెట్లు లాగా మొలిచేసేది, పట్టించుకోపోయేది.
ఇదేంటిది?
ఏది ఇది ఏం చెట్టు మరి నాకు కూడా తెలియదు. ఇది ఇది ఒక డిఫరెంట్ కొత్త చెట్లు.
కొత్త
ఇంకా నర్సరీ అంటే ప్రతి చెట్టు కొత్తదే. ఇక
ఇక్కడ ఏమున్నాయి?
టచ్ మీ not,
Oh my God! Wow!
Touch me not,
ఉంచండి.
touch me not. ఇందాక నుంచి ఇట్లాంటి ఎక్కడ అవపడ్డా కూడా చూస్తున్నా నేను. టచ్ మీ not అయితే ఇట్లా అవపడ్డా అంటే ఇక ముడుచుకుంటే దగ్గరికి రారా. టచ్ మీ not రా. ఆహా, ఎన్నేళ్ళైంది ఈ చెట్టు చూడక.
హాయ్.
టచ్ మీ not అది చూడండి, అవుపిస్తుంది అక్కడ వీడియోలో వస్తుందా?
ఆ, ఆ, వస్తుంది.
ఇగో టచ్ మీ not, ఇగో ఇగో మిటి అట్లా కాదే, ఏళ్తో ఇట్లా నువ్వు ఇగో అగ్గో. ఆహా, ఇగో అన్నీ ముట్టుకుంటున్నా నేను, అన్నీ ముడుచుకుపోయినా చూడు ఇగో. ఆహా, టచ్ మీ నాటు. నా చిన్నప్పుడు చూసిన ఇది టచ్ మీ నాటు, అన్నీ ముడుచుకున్నాయి కదా.
ఆ,
ఇది అడుగుదాం ఈ చెట్టు ఎంత టచ్ మీ నాటు అమ్మా.
అడుగుదాం. ఆ?
ఎయిటీ రూపీస్ అంట టచ్ మీ not.
తమలపాకు.
తమలపాకు చిన్న వన్ థర్టీ, తమలపాకు వచ్చేసి one thirty rupees, touch me not వచ్చేసి eighty rupees. Reasonable prices. Touch me not తీసుకుందాం వెళ్ళేటప్పుడు.
ఆ,
చెట్లు, కరివేపాకు చెట్లు, ఉసిరి చెట్లు, పూజకు సంబంధించిన అన్ని ఈడే ఉన్నాయి.
ఒరే.
తులసి చెట్లు, ఉసిరి చెట్లు ఒకటే దగ్గర ఉన్నాయి ఇవన్నీ.
ఉమ్.
ఇవన్నీ బోన్సాయి చెట్లు, షోపు టప్ కోసం. అటు చూపించు, అది అది కొబ్బరి చెట్టు.
కొబ్బరికాయలు ఉన్నాయా?
ప్రొమగ్రానైట్ ట్రీ చూస్తారా?
ఏవి కొబ్బరి పిందెలు ఉన్నాయి, కాయలు లేవు.
లేవు. ఏవి?
ఉన్నాయి కాయలు.
ఆ, ఉన్నాయి ఉన్నాయి.
ఇది అరటి చెట్టు, అరటి చెట్టు.
కనిపిస్తుందా? ఆ, అక్కడున్నాయి అక్కడున్నాయి.
ఇది బనానా ట్రీ. అరే ఇది బనానా, బనానా ట్రీ.
ఆ,
అరే ఈడ పెద్ద పెద్ద కాయలు ఉన్నాయి.
తీసుకో. ఏ కృష్ణ తులసి.
కృష్ణ తులసి కాదు, మన ఇంట్లో ఉండే తులసి,
ఆహా కాదు, ఇది
ఇది కృష్ణ తులసి.
నార్మల్ తులసి.
ఇక్కడ మెరూన్ లాగా వచ్చింది చూసిర్రా, ఈ కలర్ కాడ.
ఏ- ఆ, ఆ.
ఇది కృష్ణ తులసి. అదిగో ఇది, ఇది వైట్ ఉంది కదా ఇక్కడ కాడ, ఇదేమో రామ తులసి.
మామూలు తులసి. ఆహా.
తులసిలో కూడా రకాలు ఉంటాయి అంటారు, కృష్ణ తులసి, రామ తులసి. మర్మం చెట్లు పద.
మా నేను ఈడ దాకా వచ్చినాం.
టీలలో వేసుకొని తాగుతున్నారు, వాటర్లో మసలిచ్చి.
దీని పేరేదో ఉండే గుర్తు రావట్లే.
పేరు మాకైతే గుర్తు రావట్లేదు, మీకు తెలిస్తే కనుక మెన్షన్ చేయండి కమెంట్ సెక్షన్లో.
ఇప్పుడే వాటర్ తాగినట్టు మనకి.
ఇవన్నీ తులసి చెట్లే, తులసి చిన్న చిన్న మొక్కలు వేసారు ఇవన్నీ.
ఇవన్నీ మనం ఏమైనా విషయాలు చెప్పలేదు.
ఏం చెట్లు?
అది ఇక్కడ ఉన్నాయి అదే.
ఆ, పింక్ బాగుంది.
ఇదంతా మర్మం,
స్మెల్ వస్తుంది.
స్మెల్ వస్తుంది చూడు, ఇది చూపించు. ఇదంతా మర్మం, ధవలం అంటారు కదా, ధవలం ఇట్లా. ఆహా, ఎంత మంచి స్మెల్ ఉంది. నాకు ఈ చెట్టు అంటే చాలా ఇష్టం. పూల మధ్యలో కడతారు కదా. ఇది ఆముదం చెట్టు, ఇది ఆముదం.
వెళ్ళిన ఇంట్లో.
ఇది నా హ్యాండ్ బ్యాగ్, ఇది నా హ్యాండ్ బ్యాగ్.
మైక్ది.
ముట్టుకో, భలేగుంది చెట్టు. ఇట్లా పువ్వు తర్వాత ఇట్లా వస్తుంది. సేమ్ ఇట్లాంటియే సాయంత్రం పూలు అని ఉంటాయి, కలర్స్ కలర్స్ వస్తాయి పూలు, అవి సాయంత్రమే పూస్తాయి.
సాయంత్రం అటు ఆరెంజ్ కూడా ఉంది, వైట్ కూడా ఉందా?
అబ్బా సేమ్ ఇవి ఎట్లున్నాయి అంటే నూరు వరాల చెట్లు ఉంటాయి చూసినావా, అట్లా గుండు గుండు ఉన్నాయి.
మ్మ్.
నీకు ఒక డిఫరెంట్ పువ్వు చూపించినా చూపిస్తా ఉండు.
ఆ.
నూరు వరాల చెట్లు ఉంటాయి చూసినా, అట్లా పూసినాయి ఇవి. మీకు ఒక డిఫరెంట్ పువ్వు చూపిస్తా చూడండి, భలే ఉంది చూడండి ఇది పువ్వు.
ఇక్కడ ఉందా?
ఇది ఏం పువ్వు,
వా,
ఇది ఏం చెట్టు, ఏం పువ్వు ఇట్లుంది ఏంది శంఖంలాగా?
నేను ఇందాక ఫోటో తీసాను ఇంకా. ఇక ఇదన్నీ ప్రొమోగ్రానైట్.
పొమగ్రానైట్ కాదు, ఇది జామకాయ చెట్టు. ఇదేంది జామకాయ?
ఆ కింద ప్రొమోగ్రానైట్.
ప్రొమగ్రానైట్.
ఇది జామకాయ, జామ చెట్టు.
ప్రొమోగ్రానైట్
పొమగ్రానైట్ ఎక్కడ ఉందో?
అది ప్రొమగ్రానైట్
ఇది
ఏది పొమగ్రానైట్?
ఇది కింద గీత ఉంది కదా.
అరే జామకాయ చెట్టు ఇది.
పువ్వులాగా.
పొమగ్రానైట్ ఆకు ఇట్లా సన్నగా పొడుగ్గు వస్తుంది. మీ స్కూల్లో ఉన్నది
ప్రొమోగ్రానైట్
అగ్గో ప్రొమగ్రానైట్.
కదరా చెట్టు, గుర్తుపట్టలేదారా?
ప్రొమోగ్రానైట్
ఎక్కడ్రా? అది కూడా జామకాయే. ఛీ.
ప్రొమగ్రానైట్
ప్రొమోగ్రానైట్ కాదు, ప్రొమోగ్రానైట్.
అరే వీళ్ళనే వ్యూయర్స్ మీరే మీరే చెప్పండి, ఇది జామ చెట్ట పొమగ్రానైట్ చెట్ట చెప్పండి. మా పిల్లలు నన్నే వాదిస్తున్నారు. పొమగ్రానైట్ చెట్టు వీళ్ళ ఎంట్రన్స్లోనే స్కూల్లో పెద్దది ఉంది. ఈ పువ్వు ఏంటిదో నాకు అర్థం కావట్లేదు. ఈ చెట్టు చూడండి, బొప్పాస్కాయ ఆకులు గోంగూర ఆకులు ఉన్నట్టే ఉన్నాయి ఇవి. పువ్వు మాత్రం ఎంత బాగుందో చూడండి, ఇది ల్యాంప్ లాగుంది, ఎంత బాగుందో.
ల్యాంప్ లాగుంది ఇట్లా.
ఊడిపోతుంది ఊడిపోతుంది వదిలేసి మళ్ళీ వాళ్ళ కస్టమర్లకు చూపించుకోవాలా.
మామూలుగా పెట్టాము
ఇట్లా ఇక్కడ ఒకటి ఉంది చూడు, వడలిపోయింది,
హనిగలానే.
ఇది వడలిపోయింది. బయట చూడు ఎంత బాగుందో. ఏం పువ్వు ఇది? ఇగో జామ చెట్టు అంటే కాదన్నారు కదా, ఇగో జామకాయ వాసన చూడు, వాసన చూడు,
ప్రొమగ్రానైట్.
జామకాయ చెట్టు ఇది. ఎంత బాగున్నాయో, తెంచుకోవచ్చు అంటే నేను తెంచుకుంటా. వాళ్ళు తెంచుకొని ఇస్తారో తెంచుకొని వాటర్ ట్యాంక్, ఇది వాటర్ ట్యాంక్.
ఇది ఇది
నిజమా?
అయిపోయినవన్నీ టేకేనా?
టేకే
టేకుకి మధ్యలో ఇక్కడ లీఫ్ ఉంటుంది చిట్టిది, అది ఇట్లా ఇట్లా అన్నామంటే ఎర్ర గులాబీ లాగా వస్తుంది, కలర్ పింక్ లాగా. ఆ పుచ్చుకుంది. కానీ నుంచి అన్ని చెట్లు ఉన్నాయి.
మనీ ప్లాంట్.
మనీ ప్లాంట్లు కావు ఇవి. ఇంట్లో చిన్న చిన్న ఇట్లా కుండీలలో ఇంత ఇంత కుండీలలో పెంచుకుంటారు. అవి అవి ఏం చెట్లు రా, చెక్కలకు ఉన్నాయి చూడు అవి.
పాండా తినే చెట్లు అవి, బ్యాంబూ చెట్ల.
బ్యాంబూవా? కాదు.
బ్యాంబూ ఇంత చిన్నగా ఉండదు.
అడుగుదామంటే వాళ్ళు కస్టమర్లతో బిజీగా ఉన్నారు. ఇది చూపిస్తున్నా, మీరే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడ నూరు వరాల చెట్టు ఎల్లో అంటే మెయిన్ మనం అందరం ఎక్కువ ఇది చూస్తాం కదా. ఇగో ఎల్లో కూడా ఉంది చూడు ఈడ.
హండ్రెడ్ ఉంటాయా?
హండ్రెడ్ ఉంటాయి. ఇగో ఇది హండ్రెడ్, నూరు వరాల చెట్టు అంటారు ఇది. దీంట్లో ఈ కలర్ ఉంది, ఎల్లో కూడా ఉంది. అబ్బా, మీకు ఏమైనా చెట్లు చూపించాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకోసం తప్పకుండా వచ్చి నేను ఆ చెట్టు చూపిస్తా, ప్రైస్ కూడా అడిగి మీకు చెప్తా నేను. అవి షోప్ చెట్లు, అవన్నీ చిన్న చిన్నవి, అవి బాల్కనీలలో ఇంట్లలో పెంచుకుంటారు. అవి ఇంట్లోనే. ఎవరికైనా చెట్లు కావాలంటే చెప్పండి, మీకు ఏ చెట్టు కావాలో మెన్షన్ చేసి మీకు ప్రైస్ డీటెయిల్స్ ఇస్తాము. ఇక్కడ వీళ్ళని అడిగి మీకు ఇక్కడ నుంచి వీళ్ళ నుంచి మీకు ఆన్లైన్ కూడా వేస్తాం. మీకు ఎవరు కావాలన్నా వాళ్ళు చెప్పొచ్చు. ఒకవేళ చూపించండి ఆ చెట్టునంటే కూడా వచ్చి మేము ఇక్కడికి వచ్చి మరీ చూపిస్తాం మీకు. మీకు ఓకే అనుకుంటే చెప్పండి, వాళ్ళతో మాట్లాడిస్తాం. ఆన్లైన్లో మీకు కొరియర్ వేస్తారు. కొరియర్ ప్రైస్ కూడా మీ మీరే పే చేయాలి. ఇదేదో కుచ్చుకునే చెట్టు.
కుచ్చుకుంటుందా? అబ్బో ఇంత షార్ప్ ఉన్నాయి.
ఇలాంటి చెట్లు మనం గేట్ ఎంట్రన్స్లలో ఎవరు రాకుండా ఆ గేట్ గోడల పక్కన పెడితే కసక్కన కుచ్చుకుంటాయి, అంత గట్టిగా అంత కుచ్చుకుంటున్నాయి. ఈ రోజులు చూడు ఎంత బాగున్నాయో. ఆహా, ఇదంతా రోజు అన్న.
అబ్బో
మీకు ఎవరికైనా కావాలంటే ఇట్లా తీసుకెళ్ళిపోండి క్రిస్మస్కి. మంచి దీని చుట్టూ లైట్ ఇట్లా పెట్టుకోండి, సూపర్ ఉంటుంది. ఎంత బాగుందో చెట్టు.
పురుగులు.
పురుగులే వెళ్ళు బాగా కాదు. సో ఇవన్నీ చూస్తే ఇవి ప్లాస్టిక్ లా ఉంటాయి కానీ ప్లాస్టిక్ కావు ఇవి, రియల్
ఆ. <laughs>
క్యాక్టస్.
అది పైన వస్తుంది
అమ్మో చిట్టి క్యాక్టస్ కుచ్చుకుంటాయి.
మీ దాని
దాని థంబ్ ఫింగర్ ఇది. ఏ ఏ ఏ ఏ ఏ లైక్ చేయండి అంటుంది క్యాక్టస్.
లైక్ చేయండి అంటుంది.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇది బయట, ఇదేమో బయట కస్టమర్స్ కోసం చూపించడానికి ఇదంతా అంతే. లోపల అంత ఘనంగా ఉన్నాయి చెట్లు, ఎంత బాగున్నాయో. అక్కడి నుంచి మొదలు పెడితే మీరు అక్కడ చూస్తే అక్కడ లాంగ్ తుమ్మ చెట్టు ఉందా, ఆ తుమ్మ చెట్టు అక్కడి నుంచి మొదలు పెడితే ఇదంతా నర్సరీయే. అది మొత్తం అటంతా కవర్ అవుతుంది చూడండి మొత్తం. ఇంకా ఇంకా అవతల దాకుంది. మేబీ ఎంత టూ కిలోమీటర్స్ ఉంటుందో ఎక్కువ ఉంటుందో. ఇంకా బయట కూడా ఉంది. ఇదేమో లోపల స్టాక్ మెయింటైన్ అన్నట్టుగా, బయటనేమో జనాలకు అవపడేటట్టుగా అన్నట్టుగా ఉంది. ఎంత పెద్దగా ఉన్నాయో చెట్లు అయితే. అంతా బయట వెళ్దామా ఇంకా?
ఎన్ఎస్ఎల్
అదిగో ఎన్ఎస్ఎల్ బిల్డింగ్ ఆపోజిట్లోనే మళ్ళీ ఒకసారి చెప్తున్న అడ్రస్, రామంతపూర్ ఎన్ఎస్ఎల్ బిల్డింగ్ ఉంది కదా, దాని ఆపోజిట్లోనే, ఎంట్రన్స్ ఆపోజిట్లోనే ఉంటుంది ఇది నర్సరీ. ఇంక ఇప్పుడు మేము ఇంటికి వెళ్తున్నాం, మాకేమేం కావాలనేది తీసుకొని వెళ్తున్నాము. అన్నీ ఒక పక్కకు పెట్టుకున్నాం, మీకు అవి చూపించలేదు. మేము అన్ని పక్కకు పెట్టుకున్నాయి, మళ్ళీ మీకు ఒకసారి ఇంటికి వెళ్ళాక చూపిస్తాను నేను. ఇప్పుడైతే అక్కడ బిల్డింగ్ వేసేస్తున్నారు మా ఇవి మేము ఏమేమి మొక్కలు తీసుకున్నాం అనే దానికి. మీరు మాత్రం తప్పకుండా నా వీడియోని చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ తప్పకుండా చేయండి. MITMINI VLOGS. Bye.